ప్రపంచ యోగా డే సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో హైదరాబాద్ కేబీఆర్ పార్కులో యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ జిల్లా collector Dasari Harichandana, MP Anil Kumar Yadav, MLC Addanki Dayakar, fisheries chairman Mettu Sai కుమార్లతో పాటు ఏఎన్ఎంలు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని యోగా ఆసనాలు వేశారు. ప్రతి ఒక్కరూ రోజువారీ జీవితంలో యోగాను అలవాటు చేసుకోవాలని, ప్రకృతిని ఆస్వాదించి ఆరోగ్యాన్ని కాపాడుకుందామని మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
Thank you all. Thank you so much for cooperation.
Yourself, clap yourself.
వేగం పెరుగుతూ ఉంది, కాలం యొక్క వేగం. ఆ వేగాన్ని అందుకునే భాగంగా మనిషి కూడా వేగం పెరిగి జీవితం అంతా వేగంగా మిషనరీ లాగా నడుస్తున్న సందర్భంలో కొద్ది సమయం ఆరోగ్యంగా లేకపోతే చాలామంది మిత్రులను చూస్తూ ఉంటాం. చదువుకున్నటువంటి మాతో చదువుకున్న మిత్రులు శరీర ఆరోగ్యాన్ని చక్కగా ఉంచుకోకపోవడం వల్ల ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మరి మీకేదో చెప్పి నేను చేయకుంటున్నాను కాదు కాబట్టి నేను కూడా యోగా చేస్తా కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ యోగా చేయమని చెప్తా ఉన్నా. Now I'm 58, I can done my Surya Namaskar at a time 6 to 10 sets. So అట్లా ఏం లేకుండా దయచేసి అందరూ కూడా ఇండియన్ సిస్టంలో కూర్చొని లాట్రిన్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే హెల్త్కి సంబంధించిన ఓల్డ్ కింద కూర్చొని సకల ముక్కలు పెట్టుకొని కూర్చొని భోజనం చేసే కాడి నుంచి పెడితే ఓల్డ్ సిస్టమ్స్కి అడాప్షన్ వస్తే.